Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. మరి సంతలో వచ్చేసి పెద్ద ఆయన ఎంత కొన్నాడో ఎద్దులను కనుక్కుందాం. ఎంత కొన్నా పెద్ద? 1,10,000. ఏం చెప్పినారు బేరం? 1,25,000 చెప్పింటే 1,10,000కి కొన్నావు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పళ్ళు అయినాయి. కాయలు కొట్టినారు అవి? ఇది ఈ మధ్యన కొట్టినట్టుంది. ఇంకా అట్లే ఉన్నాయి పిచ్చలు. యా ఊరు మంది? గుమ్మకొండ. ఎక్కడది? డోన్ దగ్గర. 1,10,000. కోచ్ ఫ్రెండ్స్, 1,10,000 అయితే కొనారంట. మరి వీటికి ఎంత రేటు పెట్టచ్చు లేదు, కామెంట్ చేసి చెప్పండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ చూసుకోవచ్చు, ఫుల్ పవర్ఫుల్ కుర్రలు. ఎట్లా రేటు పర్వాలేదంటావా, ఏమన్నా ఎక్కువనా పెద్దనా? రేటు ఎక్కువ అయినాయంటావా, పర్వాలేదా? బాగున్నాయిలే, చేస్తాయి. నేత కదా. ఆరు పళ్ళు ఇది, పళ్ళు అయిందా? ఎవరు, నువ్వేనా పోయినది? నువ్వే. ఓకే.
పట్టుకోటివా పెద్ద అయిపో? పట్టుకోటివా? ఎంత పడా?
1,10,000కి అయితే కొన్నాడు. ఇంకా ట్రాక్టర్ వచ్చింది కానీ ఇవి తగ్గిపోతున్నాయి. వివో ఎంత కొన్నారంట అవి? 1,50,000 కుచ్చులు వేసినవి. నువ్వు ఎంత కొన్నారన్నా? చూస్తారా? 92కి కొన్నావా? అంటే వద్దని వెనక్కి చెప్పినావా? ఏమి సరిగ్గా పోలేదా? నిదానంగా పోతున్నాయి. చూసు ఫ్రెండ్స్, అక్కడ పోయే ఎద్దులు అయితే నిదానంగా పోతున్నాయని ఆయన వద్దన్నాడట. ఎద్దు కర్రిపోలేదు. ఎంత కొన్నారు పెద్దనా? 1,25,000. ఏం చెప్పినారు బేరం? 1,50,000 వరకు చెప్పినారు. నువ్వు 1,25,000. యా ఊరు మంది? మామలపల్లె. గుత్తి దగ్గర మామలపల్లె. పేపలకల్లా. 1,20,000, 25,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. మరి ఈ ఎద్దులకి రేటు పెట్టచ్చో లేదో కామెంట్ చేసి చెప్పండి. ఎద్దులకి మంచి హుషారుగా అయితే ఉన్నాయి. ఇది ఆరు పళ్ళ పసిది? బండి కట్టింటివా? బండి కట్టింటివా? బాగుతున్నాయి. అది అంత మార దించుతుంటది. ఆరు పళ్ళది పసిది ఇంకా గొప్పదైతుంది.
ఎంత కొన్నావు? 1,16,000. ఎన్ని పళ్ళుతున్నాయి? రెండు ఆరు పళ్ళే. ఏం చెప్పినారు బేరం?
1,25,000.
1,25,000. 1,25,000 చెప్పింటే నువ్వు 1,16,000 కొన్నావా? బాగున్నాయిలే. బండి కట్టింటివే? కట్టలేదా? యా ఊరు మనది? పెనుగొండ దగ్గర పల్లె.
మంచిది, మాది కడంకుంట్ల.
ఆహా. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, 1,16,000కి అయితే కొన్నారంట. 1,25,000 బేరం చెప్పిండు. రెండు ఆరు పళ్ళతోనండి. రెండు ఆరు పళ్ళే కదా. ఫ్రెండ్స్, కృష్ణారెడ్డి, గద్వాల కృష్ణారెడ్డి అయినా ఈయన. ఈ వారం అయితే ఆరు గంటలు అయితే కొన్నాడు. ఇవి యాభై దానివేనా కృష్ణారెడ్డి? ఎంత కొన్నాడు?
ఇవి 1,65,000.
1,65,000. ఎవరు, నీవేనా? ఏం చెప్పినావు ఇవి?
రెండు 10 చెప్తా అంటే ఓ 1,60,000 ఇచ్చేసిన.
2,10,000 చెప్పింటే 1,60,000కి ఇచ్చినావు. అంటే ఏమన్నా పంట వస్తుందా పనులు అయినా?
కడబలు మలుపులు.
కడలు మలుపులు. 1,60,000కి అయితే అమ్మేశారంట ఫ్రెండ్స్ ఇవి.
1,65,000.
65. ఇంకో కాడ అండి. ఇవి ఎంత కొన్నారన్నా? 1,50,000. ఏ అంత రేటు పెట్టినాడు? ఇవి ఎంత చెప్పినారు బేరం? 1,25,000ఆ? మరి ఈ మంచి 25,000 ఎక్స్ట్రా చెప్తావే.
1,50,000 అవి.
1,25,000కి అయితే కొన్నారు.
కొన్నాము.
ఇవి?
1,50,000.
ఇవి 1,50,000.
50,000.
ఏం చెప్పినారు బేరం?
ధర్మ.
1,70,000 కొనింటే 1,50,000కి మాట్లాడినారు. 1,70,000 అయితే చెప్పింటే 1,50,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. కృష్ణారెడ్డి పెద్ద ఆయన. పైకా? ఇవి ఎంత చెప్పినారు?
ఇవి 1,80 చెప్పింది.
1,80,000 చెప్పింటే 1,60,000కి మాట్లాడినారు. ఏమన్నా పంట వస్తుందండి అవి? కడపల్లో. అంటే ఇవి ఏమైనా సంతకి ఎత్తారా లేకుంటే ఇంటి దగ్గర అమ్ముతారా? ఇంటి దగ్గరే. ఎక్కడ సంతకేం పోవు.
లే, లే, లే. 40.
ఈ 1,40,000.
40.
ఈ 1,40,000.
ఈ మలుపులు.
కడల మలుపులా అది? ఇది అయిపోయింటుంది.
ఇవేం తగ్గనా? 1,50,000కి. ఇవేం చెప్పినారు బేరం?
ఇవి 70 చెప్పిండే.
1,70,000 చెప్పింటే 1,50,000కి మాట్లాడినారా? 1,50,000కి అయితే, 50,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. మొత్తం ఆరు గాన్లు. ఇవి 1,50,000, ఇవి 1,40,000, అవి అక్కడ ఉన్నట్టు 1,60,000, అక్కడ ఉన్నట్టు 1,50,000, ఇవి 1,25,000, ఇవి 1,65,000. మొత్తం ఆరు గాన్లు. ఎంత కొన్నావు? 1,20,000. యా ఊరు మంది? ఇరుపాపురం. ఎక్కడది? ఎక్కడ? పెద్దోడి గుడి దగ్గర ఇరుపాపురం. ఏం చెప్పినారు బేరం?
మార్తి, మార్తి. 1,30,000 చెప్పిండనా?
1,30,000 చెప్పినారు. ఎంత కొన్నావు? 1,20,000కి. బండి కట్టింటివే? బాగుతున్నాయి. ఎట్లా, రేట్లు ఎక్కువ ఉంటావా, తక్కువ ఉంటాయి ఈ వారం?
కొద్దిగా రేట్లు ఎక్కువేనా?
ఆ? రేట్ ఎక్కువే. బాగున్నాయిలే, రేట్ ఎక్కువైతే. చూడొచ్చు బ్రో, దీనికి 1,20,000కి అయితే కొన్నారంట రైతులు. మళ్ళీ వీటికి 1,20,000 పెట్టొచ్చు లేదా కామెంట్ చేసి చెప్పండి. 1,35,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. 1,60,000 బేరం చెప్పింటే. ఏం చెప్పినారు బేరం?
1,30,000 చెప్పింది.
1,30,000 చెప్పింటే 1,15,000 కొన్నావు. యా ఊరు మంది? ఆ? వెనకల బండి ఉంది, పోద్దు. బ్రహ్మాండంగా కొడుతున్నావు పో. 1,15,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. దేశీ ఎద్దులు 1,30,000 బేరం చెప్పింటే.